Nellore జిల్లా మనుబోలు మండల కొత్త తాసిల్దార్ సిహెచ్ సుబ్బయ్యను మనుబోలు మండల జనసేన అధ్యక్షుడు పెనుమాక ప్రసాద్ ఆధ్వర్యంలో జనసేన నాయకులు బుధవారం మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. ఈ సందర్భంగా శాలువా కప్పి ప్లాంట్ అందించారు. అనంతరం సర్వేపల్లి జనసేన ఇన్ఛార్జ్ బొబ్బేపల్లి సురేష్ నాయుడు మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఏదైతే ఎన్డీఏ కూటమిలో భాగంగా నూతనంగా మనుబోలు మండలానికి వచ్చినటువంటి మండల రెవెన్యూ అధికారిని సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి మండల అధ్యక్షులు ప్రసాద్ గారు మరియు మహిళా అధ్యక్షురాలు గుమ్మినేని వాణి భవానీ నాయుడు మరియు ప్రధాన కార్యదర్శులు అందరూ కూడా కలిసి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా ఏదైతే గత ఐదేళ్ల వైసీపీ పాలనలో ఇదే మనుబోలు మండలంలో కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూముల ఆక్రమణ, అదేవిధంగా పంచాయతీ స్థలాల ఆక్రమణ, గ్రావెల్ దందా, వీటన్నిటి విషయాల మీద కూడా జగనన్న లేఅవుట్లో చేసినటువంటి అవినీతి అక్రమాలు వీటన్నిటిని కూడా పూర్తిగా పరిశీలించి ఎన్డీఏ కూటమిలో భాగంగా ప్రజలందరికీ కూడా న్యాయం చేసి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి భూములన్నింటినీ కూడా రక్షించాలని చెప్పి ప్రభుత్వ భూములన్నింటినీ కూడా స్వాధీనం చేసుకొని అర్హులైన వారికి అందించాలని చెప్పి ఈరోజు మండల రెవెన్యూ అధికారి గారికి వినతి పత్రం రూపంలో తెలియజేశాం. అదేవిధంగా ఏదైతే గత ఐదు సంవత్సరాల పాటు ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని శాసించినటువంటి చండ శాసనుడు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి గౌరవంగా ఒకటే చెప్తా ఉన్నాం. నీకు రెండుసార్లు సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని ఏమి ఉద్ధరించావు, ఏం అభివృద్ధి చేసావు? రా చర్చలకి మాట్లాడుకుందాం. నీ హయాంలో ఇదే మనుబోలు మండలంలో నీ చెంచాగాడు రైతుల దగ్గర ధాన్యాన్ని కొనుగోలు చేసి పాపం ఆయన మాత్రం హుందాగా బతుకుతూ కౌలు రైతులందరూ కూడా ధాన్యాన్ని అమ్మి అల్లాడిపోయినటువంటి పరిస్థితి ఇచ్చాం. రైతుల కోసం, కౌలు రైతుల కోసం అండగా నిలబడ్డాం. అదేవిధంగా నీ అనుచరులు ఎవరైతే ఉన్నారో ఈ మనుబోలు మండలంలో కోట్ల రూపాయల విలువ చేసేటువంటి భూములన్నీ కూడా ఆక్రమించి దోచుకొని దాచుకొని నీకు చెంచాలుగా ఉన్నారు. వాళ్ళు ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎన్డీఏ కూటమిలో భాగంగా ఏదైతే సర్వేపల్లి శాసనసభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళి భూములన్నింటినీ కూడా ప్రభుత్వ భూములన్నింటినీ కూడా ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకొని అందరికీ కూడా అర్హులైన వారికి వినియోగించే విధంగా చర్యలు చేపట్టడానికి అడుగులు ముందుకు వేస్తాం. నువ్వు అరమంత్రిగా ఉండి శాసనసభ్యుడిగా ఉండి నువ్వు ఏం చేసావు, నీ అక్రమాలు వీటన్నిటిని కూడా త్వరలోనే ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటికి తీసి ప్రజలందరికీ కూడా తెలియ తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మళ్ళీ ఎన్నికల్లోకి రావాలంటే ప్రజలే తూ అనే విధంగా చేయకపోతే మా ఎన్డీఏ కూటమిలో జనసేన సత్తా కూడా చూపిస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తాం.
ముందుగా అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు మనుబోలు మండలంలో మండల రెవెన్యూ ఆఫీసర్ గారిని జనసేన పార్టీ తరపు నుండి కలవడం జరిగింది. కొన్ని రెవెన్యూ సమస్యలను కూడా ఆయన దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది.
ఈరోజు ఉమ్మడి ఎన్డీఏ కూటమిలో భాగంగా మనుబోలుకి విచ్చేసిన నూతన ఎంఆర్ఓ గారికి జనసేన పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలిపాము. ఆయనకి పుష్పగుచ్చము సెలవు ఇచ్చి సత్కరించి మనుబోలులోని పలు పలు రెవెన్యూ సమస్యల మీద చర్చించి ఆయనతో మాట్లాడడం జరిగింది. ఇది వరకు ఉన్న అధికారులందరూ ఎంతో అవినీతి పరంగా చేసి ఈ భూముల భూములు కానీ పొలాలను కానీ ఇవన్నీ చాలా అనధికలుగా చాలామందికి రాయివ్వడం జరిగింది. అందులో భాగంగా రీసెంట్గా కొమ్మలపూడిలో కూడా ఒక వైసీపీ ముఖ్య అనుచరుడు ఎంతో ఎంతోమంది పొలాలని అన్నింటినీ కబ్జా చేసి అనధికారికంగా రాయించుకోవడం జరిగింది. దాని మీద కూడా రీసెంట్గా ఎంఆర్ఓకి వాళ్ళు వినతి పత్రం ఇచ్చారు. ఇలాంటి సమస్యలన్నింటినీ ఈ నూతన ఎంఆర్ఓ గారికి మేము విన్నవించుకొని మంచి పరిపాలన అందించాలని, ముఖ్యంగా మా ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు చెప్పిన విధంగా ప్రతి వారము సమీక్ష చేస్తూ మండల పరిధిలో ఎంఆర్ఓ గారు కానీ ఎంపీడీఓ గారు కానీ ఇలా అధికారులు చేసినందువలన నిజాయితీగా పరిపాలన జరగచ్చు. కాబట్టి ఆ విధంగా వాళ్ళకి తెలియజేసి మంచి పా అధికారిక పాలన ఇవ్వాలని కోరుకుంటూ ఈరోజు సెలవు తీసుకుంటున్నాము. జై జనసేన.
ఇటువంటి వాళ్ళు మళ్ళీ మళ్ళీ పునరావృతం కావడం విషయం. ఇక్కడ ఏంటంటే కూటమిలో మేము మేము మాట్లాడే ప్రతి మాట, వేసే ప్రతి అడుగు కూటమికి సంబంధించి. ఇంకేదన్నా అయి ఉంటే మాకే ఇవ్వండి మళ్ళీ.
మహిళా అధ్యక్షుడు కంగ్రాట్స్ సార్. కొంచెం ఇంతకుముందు వాళ్ళు చాలా చాలా మిస్టేక్స్ చేశారు. మీరు హ్యాపీగా మనము చాలా ప్రశాంతంగా ఉంటుంది.
మిస్టేక్స్ ఏం చేయకపోతే ప్రశాంతంగానే ఉంటుంది.
అదే సార్,
మిస్టేక్ చేస్తేనే ప్రశాంతత కోల్పోవాలి.
కొంచెం
జనసేన వాళ్ళు ఏది
రిజిస్టర్ ఆఫీస్లో పెట్టారు. నేను లోన్ కోసం పోయిన కాడికి నాకు తెలిసింది ఈసీజీలో మళ్ళీ నా పేరుతోనే వస్తుంది. కానీ మార్ట్గేజ్ చేయన చేయనప్పుడు దాన్ని పెట్టున్నారు.
వాటితో పాటు
అదే సర్వే నెంబర్ నాలుగు వందల నలభై ఒక సర్వే నెంబర్లో సర్వే నెంబర్లు కూడా మార్చేసింది. మార్చి అటు మార్చుకోమన్నారు. నేను మారవనన్నా సార్. నాకు
మీరు ఒక జిరాక్స్ సెట్ పెట్టాలి రెడీ. అప్పుడు సారు
అన్నీ మొత్తం ఉన్నాయి, అన్నీ పీక్కున్నాము. ముందు ఎంఆర్ఓ
సరే సార్.
అంతకుముందు నా దగ్గర తెచ్చుకోండి, క్లీన్ అయిపోయింది.
అంటే ఎలా పెట్టండి సురేష్ వెనక్కి.
సార్ మండల అధ్యక్షులు ప్రసాద్ గారు,
మా గోవిందరాజపురం సార్. ఈ అమ్మాయి వీర మహిళ, పెద్ద ఆయన
సుధాకర్ గోవిందరాజపురం,
కుర్తిపల్లి చెర్లోపల్లి పెద్ద ఆయన.
స్వామి
ఇక్కడ తెలియదు సార్ లోకల్. అబ్బాయి మా సోదరుని చేరుకుంటాను మనుబోలు.
ఇల్లు పద్దెనిమిది పంతొమ్మిది వందల అరవై ఎనిమిది సంవత్సరం నుంచి వాళ్ళ కుటుంబీకులదే ఈయన కొనుగోలు చేసినాడు. అయితే అతను రైల్వేలో ఎంప్లాయీగా ఉన్నప్పుడు పంచాయతీ అప్రూవల్తో లోన్ తీసుకున్నాడు. లోన్ కూడా క్లియర్ అయింది. ఇటీవల లోన్ కోసం పోతే అది ప్లాట్ ఉందని చెప్పి చెప్పారు. రెడ్ మార్క్ పెడుతున్నారు ఎంఆర్ఓ ఆఫీస్లో అని చెప్పి చెప్పారు. మూడు వివరాలు అన్నీ.
డాక్యుమెంట్స్ మొత్తం ఉన్నాయి సార్. అంత రిజిస్ట్రేషన్ ఉంది. పద్దెనిమిది అరవై ఎనిమిది నుంచి ఇంటి పన్ను ఉంది, పంచాయతీ అప్రూవల్ అయ్యింది, ప్లాన్ ఉంది, మొత్తం అన్నీ ఉన్నాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.